జబర్దస్త్ మాజీ జడ్జి రోజా ఇప్పుడు మళ్ళీ జబర్దస్త్కి వాపస్ వస్తున్నారట. అవును, జబర్దస్త్కే కాదు సినిమాల్లో కూడా ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా వస్తానంటూ చెప్తోంది. మరి ఏదేమైనా ఈ జబర్దస్త్ మాజీ జడ్జి రోజా ఇటీవల రాజకీయాల్లో చేసిన సంచలనం అంతా ఇంతా కాదు. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆమెకి ఎమ్మెల్యే పదవి వచ్చింది. ఆ తర్వాత ఓ 2.5 సంవత్సరానికి తూతూ మంత్రంగా అనిపించే ఓ మంత్రి పదవి వచ్చింది. అది మనకి తూతూ మంత్రం కానీ బాగా కూడబెట్టాల్సిన వాళ్ళైతే కూడబెట్టేశారు. అయితే అధికారం ఉండని రోజులు ప్రతిపక్షం పార్టీ వాళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చి పదవి పోయింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంటుందనేది ఇప్పుడు రోజా గారికి బాగా తెలిసొచ్చింది. వచ్చే తరానికి అంతటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుని భావించినటువంటి రోజా గారు, ఇంకా ఫైర్ బ్రాండ్లు అనుకున్న అనిల్ కుమార్ యాదవ్, వంశీ, కొడాలి నాని లాంటి వాళ్ళందరూ ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. మరి రోజా గారు అయితే చెప్పక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, భువనేశ్వరి, బ్రహ్మిణి అంటూ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు. దీంతో పాపం రోజా గారికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. అటు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్దామంటే పాపం అక్కడ కొత్తగా పార్టీ పెట్టిన వాళ్ళు సైతం ఓకే చెప్పలేదు. దీంతో చేసేది ఏమీ లేక ఇప్పుడు తిరిగి మళ్ళీ జబర్దస్త్కి రావడానికి సిద్ధమైంది. లేదంటే అత్తారింటికి దారేది సినిమాలో యో నదియాలాగా, సరిలేరు నీకెవరులో విజయశాంతిలాగా క్యారెక్టర్లు ఇస్తే చేయడానికి నేను సిద్ధమేనంటూ చెప్తోంది. అంటే అత్త అలాగే ఇంకా అమ్మ పాత్రలకి సైతం నేను రెడీ అని బలమైనటువంటి సినిమాలు హీరోలు ఉంటే ఓకే అంటూ చెప్తోంది. మరి అలాంటి బలమైన పాత్రలు రోజా గారికి వస్తాయా? మరి రోజా మంచి నటే, అందులో కాదనలేం. మంచి గ్లామర్ ఉన్నటువంటి నటిగా అప్పట్లో స్టార్ హీరోల సరసన నటించింది. కానీ అదే సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని, అంతెందుకు సినిమా ఇండస్ట్రీనే సైతం ఆమె నెగటివ్ ఇమేజ్లోకి తోసింది. సినిమా ఇండస్ట్రీని అవమానించిన సీఎంకి సంబంధించిన విషయంలో ఎటువంటి మరి అబ్జెక్షన్ చెప్పలేదు. మరి ఇప్పుడు అదే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆమెను ఆహ్వానిస్తుందా? తెలుగు సినిమా జనాల పట్ల అంత చీప్గా మాట్లాడినటువంటి ఆర్టిస్టుల గురించి వాళ్ళు తిరిగి అవకాశం ఇస్తారా? ముఖ్యంగా జబర్దస్త్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. జబర్దస్త్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్ అందరూ పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా వెళ్ళి మరి ప్రమోట్ చేస్తుంటే వాళ్ళందరికీ భయంతో చేస్తున్నారు, ఇష్టంతో కాదని, వాళ్ళంతా ఎంతో చిన్న చిన్న స్టేజ్ షోలు చేసుకునే చిన్న చిన్న ఆర్టిస్టులు, వాళ్ళందరి గురించి ఏం మాట్లాడతామంటూ చాలా గట్టిగా చెప్పారు. ఇప్పుడు అలాంటి చిన్న చిన్న షోల్లో ఉండేటువంటి వాళ్ళు రోజా గారికి అవకాశాలు ఇస్తారంటారా? చూద్దాం.